బీసీ ప్రజలకు, తెలంగాణ దళిత బహుజన ప్రజలందరికీ చిన్న విన్నపం. ఇవాళ సుప్రీంకోర్టు ముగ్గురు ధర్మాసనం జడ్జిలతో కూడుకున్న ధర్మాసనం ఒక తీర్పునిచ్చింది. పీజీ మెడికల్ కాలేజీల్లో స్థానిక కోటను కాకుండా ప్రతిభ ఆధారంగా దేశంలో ఎక్కడైనా చదువుకోవచ్చు అనేటువంటి దృష్టితోనే తీర్పు ఇవ్వటం జరిగింది. సీట్లు ఒకరికే ఇవ్వటం కాదు, స్థానికులకు ఇవ్వటం కాదు, స్థానికేతరులకు ఇవ్వాలనే దాని మీద వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఈ ముగ్గురు ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పులో దానివల్ల దళిత బహుజన తెలంగాణ లేదా ఆయా రాష్ట్రాల్లో ఉన్న, ప్రధానంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి దళిత బహుజన స్థానిక ప్రజలకు వైద్య విద్య, మెరుగైన విద్య కావాలని, పీజీ స్థాయిలో కావాలని కోరుకునే వాళ్ళందరూ పోవటానికి వీలు లేకుండా అడ్డుకునే ఒక కుట్ర ఈ తీర్పు ద్వారా వెలువడింది అనేది విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మరొక విషయం ఏంటంటే, స్థానిక కోట అనగా ఏ రాష్ట్రంలోనైనా ఆ రాష్ట్రానికి సంబంధించిన ఒక కోట ఉంటుంది. ఆ స్థానికులకు, ఆ ప్రాంత స్థానికులకు ఇవ్వాలనే నిర్ణయంతో కూడుకున్న కోట ఉంటుంది. ఇప్పుడు పీజీ మెడికల్ కాలేజీలో అంటే ఎంబీబీఎస్ సీట్లలో ఇవ్వచ్చు, కానీ పీజీ సీట్లలో ఇవ్వటానికి లేదు అని చెప్పి. కానీ ప్రతిభ అనే దాని పేరు మీద ఇవాళ మెజారిటీ సీట్లన్నీ ప్రధానంగా వైద్య విద్యలో స్పెషలైజేషన్ పేరు మీద జరిగేటువంటి వైద్య విద్యలో అక్కడ మెజారిటీగా నష్టం జరిగేది స్థానిక ఆయా రాష్ట్రాల ప్రాంత విద్యార్థులకేనన్నది ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇదే కోణం దీని కంటిన్యూషన్లో అంటే దీనికి ఇంకో మరో కొత్త కోణం ఉంది. ఆ మొత్తం మరో కొత్త కోణమే ఇవాళ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అనేక రకాల విశ్వవిద్యాలయాలు కావచ్చు, ఎన్ఐటీలు కావచ్చు, ఐఐటీలు కావచ్చు, లేకుంటే పెట్రోల్ యూనివర్సిటీ కావచ్చు, లేక రకరకాల విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో జాతీయ స్థాయిలో ఆ విద్యా సంస్థలలో నాన్ లోకల్, లోకల్ కోటా కింద, స్థానిక కోటా కింద 50% ఇవ్వాలనే ఒక నిబంధన ఉంది. ఆ నిబంధనను క్రమేపీ ఎత్తేయటానికి ఇదొక మార్గాన్ని సుగమనం చేసిందనే విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నాను. కాబట్టి ఇవాళ కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి మెడికల్ విద్యలో కేవలం medical pg విద్య పేరు మీద నార్త్ ఇండియన్ సంబంధించిన వాళ్ళని ఇక్కడికి తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, దక్షిణ భారతదేశంలో ఉన్న వాళ్ళను లేదా ఇంకెక్కడైనా సరే మెజారిటీగా ఆయా రాష్ట్రాల విద్యార్థులకు కాకుండా మిగతా వాళ్లకు నార్త్ ఇండియన్స్ ప్రధానంగా రిజర్వేషన్స్, నాన్ రిజర్వేషన్ అంశాన్ని కూడా తీసుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది. వాళ్ళని తీసుకొచ్చి ఆయా పీజీ మెడికల్ కాలేజీల్లో భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయం ఈ తీర్పు ద్వారా వెలువడింది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా మెడికల్ విద్యా విధానంలో జరుగుతున్న దళిత బహుజన స్థానిక ప్రజల యొక్క గెంటివేతను అడ్డుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మనం మీ దృష్టి ఈ సందర్భంగా మీ దృష్టి తీసుకొస్తున్నాను. అందరం కలిసి మెడికల్ విద్యను కాపాడుకోవటం, దాన్ని సాధించుకోవటం అనే దాని మీద ఒక నిర్దిష్టమైన కార్యాచరణ రూపొందించుకొని పోవటమే ఇవాళ ముఖ్య ఉద్దేశం అనేది ఉండాలి. మరొక ఉద్దేశం ఏంటంటే ప్రధానంగా ఓబీసీ స్థాయిలో, జాతీయ స్థాయిలో ఓబీసీలకు కూడా ఈ మెడికల్ విద్యా విధానంలో నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఇవాళ మెడికల్ విద్య విధానానికి మెజారిటీగా ఎక్కువ అప్లికేషన్స్ వచ్చేటి కూడా ప్రధానంగా ఓబీసీ నుంచి, బీసీ నుంచే. కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టి పెట్టుకుని జాగ్రత్తం కావాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.